Hi friends.
Hi friends.
Welcome to Janani Komali game. అయితే వచ్చేసి అలా గేమ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ సిక్స్ బాటిల్స్, సిక్స్ కలర్స్ ఉన్నాయి. దాని కింద అమౌంట్ ఉంది. అలానే మ్యాచింగ్ ఎవరు చేస్తారో వాళ్ళకి ఆ కింద అమౌంట్ ఇద్దాం friends. Okay, game ready, start చేద్దాం ఫ్రెండ్స్. రెడీ?
Ready.
Okay, game play start. Komali పెట్టు. Oh shit, no.
Oh shit, ఒక్కటి.
పోనీ పో. అది పెట్టు. Oh shit.
Shit.
No. Oh, next. Wow, గెలుచుకోలేదు.
నెక్స్ట్ కోమలి మెల్లమెల్లగా వస్తుంది, భయపడుతుంది. ఇక ఆడు.
Wow, friends, విన్నర్ కోమలి గెలుచుకుంది 100 rupees.
గెలిచినావురా.
Congrats. Clap. Okay, okay, next, next. No. Next.
No.
Wow, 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 wow. Better next time. No.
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 Wow, you are winner. Yes, Tillu గెలుచుకున్నాడు 50 rupees. Congratulations.
Yeah.
Okay, next. Wow, congratulations Abhi. Abhi 50 rupees గెలుచుకున్నాడు. Next. No. Wow, congrats. 100 rupees. Okay, next.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
Wow, congrats. Next, next. Okay.
ఓకే ఫ్రెండ్స్, మన గేమ్ ఇంతటికి సమాప్తం. అందరు గెలుచుకున్నారు. Thanks చెప్పండి అందరికి. మన ఆటగాళ్ళు అంతా అన్ని గెలుచుకున్నారు. ఎవరెవరు ఎంతెంత గెలుచుకున్నారు చూద్దాం. కోమలి నువ్వెంత? 100 rupees friends. Next జనని నువ్వెంత? 100 రూపీస్. మన టిల్లు వచ్చేసి Okay, 70 rupees, sorry, 70 rupees గెలుచుకున్నాడు.
70 rupees.
అభి?
70.
అభి కూడా సేమ్ 70 గెలుచుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ గేమ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్లో పెట్టుకోండి.
కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.